అందరికీ నమస్కారం. Telugu bhakthi songs by Prajna YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం భగవద్గీతలో నాలుగవ అధ్యాయంలో ముప్పై తొమ్మిదవ శ్లోకాన్ని నేర్చుకుందాం. శ్రద్ధావాన్ శ్రద్ధావాన్ లభతే లభతే జ్ఞానం జ్ఞానం తత్పరః తత్పరః సంయతేంద్రియః సంయతేంద్రియః జ్ఞానం జ్ఞానం లబ్ధ్వా లబ్ధ్వా పరాం పరాం శాంతిం శాంతిం అచిరేణాధి అచిరేణాధి గచ్చతి గచ్చతి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. అర్థం: శ్రద్ధ కలిగిన వాడు, ఇంద్రియాలను నియంత్రించగలిగిన వాడు, గురువుపై భక్తితో ఉండేవాడు, అతనికి జ్ఞానం లభిస్తుంది. ఆ జ్ఞానం వల్ల అతడు పరమ శాంతిని పొందుతాడు. వివరణ: ఈ శ్లోకంలో మూడు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మొదటిది శ్రద్ధ. మనం భగవద్గీత చదివినా, ధ్యానం చేసినా, గురువు దగ్గర నేర్చుకున్నా శ్రద్ధ లేకపోతే ఫలితం ఉండదు. రెండు, తత్పరత. అనగా ఆ విషయానికి అంకితం అవటం, మనసు అంతా పెట్టి నేర్చుకోవాలి. మూడు, ఇంద్రియ నియంత్రణ. మన ఇంద్రియాల కట్టడే అసలు విజయం. భౌతిక లోకంతో మమకారం తగ్గాలి. వివరిద్దాం. మొదటి ఉదాహరణ విద్యార్థి. ఒక విద్యార్థి క్లాస్లో కూర్చుంటాడు, కానీ దృష్టి ఫోను, ఆటల మీద ఉంటే అతడు ఏమీ నేర్చుకోడు. కానీ శ్రద్ధగా వినే విద్యార్థి, గురువు చెప్పింది గమనించే విద్యార్థి తప్పకుండా జ్ఞానాన్ని పొందుతాడు. రెండవ ఉదాహరణ సాధకుడు.
ఒకతను ఉపనిషత్తులు చదువుతాడు, కానీ శ్రద్ధ లేకుండా పుస్తకం తిప్పుకుంటే అది కేవలం పదాలు మాత్రమే. మరోవైపు ఒక సాధకుడు ప్రతి వాక్యాన్ని భక్తితో చదివితే జ్ఞాన బీజం దాగి ఉంటుంది. ఆత్మశాంతి ఎలా వస్తుంది? జ్ఞానం వచ్చాక మనలో స్వభావం మారుతుంది. మనకు ఏమి కావాలో తెలుస్తుంది. మనం పుట్టినది ఎందుకో తెలుసుకుంటాం. అందుకే గీతలో చెబుతుంది, జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి. జ్ఞానం వచ్చినవాడు త్వరలోనే శాంతిని పొందుతాడు. ఇది మన జీవితంలో అన్వయించుకుంటే మనం రోజువారీ జీవితంలో కూడా శ్రద్ధతో ఏ పనినైనా చేస్తే విజయవంతం అవుతాం. శ్రద్ధ ఉంటే భగవద్గీతను, ధ్యానాన్ని, దైవస్మరణను కూడా మనం గాఢంగా అనుభవించగలుగుతాం. మనసు ఎటూ తిరగకుండా శ్రద్ధతో జీవించిన వాడికే జ్ఞానము, శాంతి, ఆనందం లభిస్తాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భగవద్గీత శ్లోకాలను వివరంగా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రద్ధతో ఉండండి, జ్ఞానం సొంతమవుతుంది. Thank you.